Guntur జిల్లాలో భర్తను హత్య చేసిన భార్య కేసుపై ఎస్పీ వకుల్ జిందాల్ వివరణ ఇచ్చారు. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో ఈ నెల 19వ తేదీన శివనాగరాజు అనే వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఈ ఘటనపై సోమవారం పోస్టుమార్టం నిర్వహించగా మృతుడి పక్కటెముకలు విరిగినట్లు వైద్యులు ఇచ్చిన నివేదిక ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మృతుడి భార్య లక్ష్మీ మాధురి తన భర్త నిద్రలో గుండెపోటుతో మరణించాడని చెప్పడం, పోస్టుమార్టం రిపోర్ట్ ఆధారంగా కూపీలాగిన పోలీసులు మొదట భార్యను విచారించారు. ఆమె తన భర్తను చంపాలనే ఉద్దేశంతో నిద్ర మాత్రలు తినే ఆహారంలో కలిపి స్పృహ కోల్పోయే విధంగా చేసినట్లు ఒప్పుకుంది. భర్తను చంపడంలో వివాహేతర పరిచయస్తుడు గోపి మాధురికి నిద్ర మాత్రలు ఇచ్చి సహాయం చేసినట్లు, ఆ తర్వాత స్పృహ కోల్పోయిన నాగరాజుపై గోపి కూర్చుని ఊపిరి ఆడకుండా చేసి హత్య చేశారని ఎస్పీ వకుల్ తెలిపారు. ఈ కేసులో ఆర్ఎంపీ కంభంపాటి సురేష్ తో సహా మాధురి, గోపిని అరెస్ట్ చేశారు.
Duggirala police station limits Chiluvuru గ్రామంలో 18 తారీఖున ఒక 48 years old person Lokam Shivanagaraju suspicious circumstances లో చనిపోవడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ చేస్తే పోస్ట్ మార్టం కి పంపించడం జరిగింది. ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కొన్ని రిబ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి. అదేవిధంగా ఇది సఫోకేషన్ తో డెత్ జరిగిందని ప్రిలిమినరీగా చెప్పడం జరిగింది. ఆ బేసిస్ మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే లోకం శివనాగరాజు భార్య ఆమె లవర్ తో కలిసి ఇతనిని చంపేశారని నిర్ధారించడం జరిగింది. సో ఈ రోజు ముగ్గురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది ఈ మర్డర్ కేసులో. ఈ కేసులో ముగ్గురు ముద్దాయిలను ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. A1 అని లోకం మాధురి, ఆమె చనిపోయిన అతని భార్య. అదేవిధంగా A2 Kondaveeti Gopi, అతను A1 కి లవర్, అండ్ A3 Kambhampati Suresh అనే అతను ఫిరంగిపురం, ఇతను ఆర్ఎంపీ డాక్టర్ గా పనిచేస్తాడు. దీంట్లో ఈ ఎవరైతే A1 ఉందో, ఎవరైతే భార్య ఉందో లోకము లక్ష్మీ మాధురి, ఆమెకి కొంత టైం నుంచి A2తో కాంటాక్ట్ నడుస్తూ ఉంది. ఆమె మత్తు టాబ్లెట్స్ దాన్ని పౌడర్ చేసి ఆ మత్తు టాబ్లెట్స్ ను భోజనంలో కలపడం జరిగింది. భోజనంలో కలిపిన తర్వాత అతను నిద్రపోయాడు. నిద్రపోయినాక A2 A3 lover and lover's friend వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చినాక అతను ఒకరు కాలు పట్టుకున్నారు, ఒకరు చేతులు పట్టుకున్నాడు, ఒకడు అతని మీద కూర్చొని అతన్ని దిండుతో అతన్ని సఫోకేట్ చేయడం జరిగింది. సఫోకేట్ చేసినాక చంపినాక A2 A3 lover and lover's friend ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. భార్య A1 ఆమె ఇంటి వాళ్ళకి మిగతా వాళ్ళకి చెప్పింది ఇలా చనిపోయాడని చెప్పింది. ఏదో హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడని వాళ్ళు అనుకున్నారు. దాని తర్వాత పోలీస్ రిపోర్ట్ రావడం జరిగింది. పోలీస్ రిపోర్ట్ వచ్చినాక మనం కేసు రిజిస్టర్ చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇది మర్డర్గా.